Hi friends, welcome to my channel Dhanush Ritesh A to Z vlogs.
Hello hi అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారో? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు హనుమాన్ జయంతి కదా. హనుమాన్ జయంతి రోజు మేమైతే పంచముఖ ఆంజనేయస్వామి టెంపుల్కి అయితే వచ్చినాము. మాకు దగ్గరలోనే ఉంటుంది ఈ టెంపుల్. ఇంకా ఈ టెంపుల్ అయితే చాలా ఫేమస్. పంచముఖాలతోటి ఆంజనేయస్వామి అయితే ఉంటాడు ఇక్కడ. చాలా అంటే చాలా ఫేమస్ టెంపుల్ ఇది. ఇక్కడ మళ్ళీ హనుమాన్ జయంతి సెలబ్రేషన్స్ కూడా బాగా చేస్తారు. అందుకని ఇంకా ఈ టెంపుల్కి అయితే వచ్చినాము దర్శనానికి. తర్వాత ఇక్కడ లైన్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇంకా నేనైతే దేవుడికి మొక్కేసి కొబ్బరికాయ అయితే కొట్టి దర్శనానికి అయితే లైన్ కట్టినాము. దర్శనానికి వెళ్ళే ముందే కొబ్బరికాయ కొట్టాలి. వచ్చేటప్పుడు ఆ కొబ్బరి ముక్కలు మనకైతే ప్రసాదం అయితే ఇస్తారు. అందుకని ఫస్టే కొట్టి ఇంకా లైన్ అయితే కట్టినాము. చూడండి చాలా జనాలే ఉన్నారు. అటు సైడ్ రావి చెట్టు ఉంది కదా, ఆ రావి చెట్టు దగ్గర నాగదేవత విగ్రహం ఉంటుంది. అలాగే చిన్న గణపతి విగ్రహం కూడా ఉంటుంది. రావి చెట్టు వేప చెట్టు ఉన్నది కాబట్టి ఇంకా అక్కడ కూడా దే మొక్కేసి ఇంకా లైన్ అయితే కట్టినాము. చూడండి కొంచెం దగ్గరికి అయితే వచ్చినాము. ఇంకా దర్శనం చేసుకొని వచ్చే వాళ్ళకు ప్రసాదంగా పులిహోర, దద్దోజనము, అలాగే ఇంకా స్వీట్ ప్రసాదం కూడా ఇస్తారు, స్వీట్ అన్నము. మేమైతే ఇంకా దగ్గర దాకానైతే వచ్చినాము. చూడండి దేవుణ్ణి ఎంత బాగా అలంకరించారో. ఈ దేవుడు అయితే చాలా ఫేమస్, పంచముఖాలతోటి ఉంటాడు హనుమాన్ ఇక్కడ. ఇంకా మా దర్శనం కూడా కంప్లీట్ అయింది. మీరు కూడా దర్శనం చేసుకోండి ఆంజనేయ స్వామిని. ఇంకా మేము కూడా దర్శనం కంప్లీట్ చేసుకొని వచ్చేసరికి మాకైతే పులిహోర దొరకలేదు, మా చిన్నోడికి ఒక్కోడికే దొరికింది. ఇంకా మాకు దద్దోజనము అలాగే స్వీట్ అన్నం అయితే వచ్చింది. ఇంకా సమ్మర్ కదా, ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకా ఇక్కడ వచ్చిన భక్తులందరికీ మంచి ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. రాగానే మజ్జిగనైతే ఇస్తుర్రు, ఎంత కావాలంటే అంత మజ్జిగనైతే తాగిర్రు పిల్లలైతే. ఇంకా తర్వాత ఇంకా మేము వచ్చేసరికి బయటికి భోజనాలు కూడా స్టార్ట్ అయినాయి. ఇక్కడే భోజనాలు చేసి వెళ్ళినాము. మంచి బగారా రైస్, కర్రీస్ అన్ని వెరైటీ కర్రీస్ అయితే పెట్టిర్రు. టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి. అలాగే దర్శనం కూడా బాగా జరిగింది. మాకు భోజనాలు కూడా అందినాయి. దేవుని అన్నం తినాలంటే అదృష్టం ఉండాలంటారు కదా, మేము కరెక్ట్ టైంకి వెళ్ళినాము. టెంపుల్ లోపల ఇంకా ప్రసాదం దొరికింది. అలాగే దర్శనం చేసుకొని బయటికి రాగానే ఇంకా భోజనాలు కూడా స్టార్ట్ అయినాయి. ఇంకా భోజనాలు తినేసి ఇంటికైతే వెళ్తాము. ఇంకా గుడిలోనే భోజనం చేసినాం కదా, మా చిన్నోడికైతే కొంచెం పులిహోర ఎక్కువైందట, ఇంకా నాకైతే పెడుతుండు. ఇంతే అండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియో అయితే చాలామంది చూస్తారు కానీ లైక్ అయితే వేయడం లేదు. మీరు ఒక లైక్ చేస్తేనే మా వీడియో మీకు నచ్చిందా నచ్చలేదా అర్థమవుతుంది. ప్లీజ్ అండి, తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి. మీకు నచ్చితే కమెంట్ కూడా చేయండి. ఇంతే అండి వీడియో. బాయ్.